జగన్మోహన్ రెడ్డి సీఎం చేస్తాము. అది మా అభిప్రాయం.
ఇంకా
ఇంకొక నాలుగు మాటలు చెప్పనా?
చాలు,
నిదానంగా అడుగు ఇంకా చెప్ప.
ఇంకా ఏం లేదు.
కొంచెం గట్టిగా మాట. ఈ ఫ్యాన్ ఆఫ్ చేయాలి. ఓకే చెప్పు, కొంచెం గట్టిగా చెప్పండి, కొంచెం వైర్ లేదు.
రెండు వేల పదకొండు నుంచి జగన్ కుంట శివారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డిని అనుసరిస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి బాసటగా ఎన్నో కార్యక్రమాల్లో పాల్గొనడం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరిగినప్పుడు పాదయాత్ర చేసినప్పుడు పాదయాత్రలో చాలా చోట్ల కలవడం, పార్టీకి ఎంతో సేవలు చేయడం జరిగింది. నాకంటే ముందు నుంచి కూడా నేను తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవడం, ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంటనే నడుస్తూ ఉన్నాడు. చిన్న డిఫరెన్సెస్ వల్ల ఆ రోజు ఎంపీపీ ఎలక్షన్లలో ఆ రోజు శివారెడ్డి భార్యకు మేము వాస్తవంగా ఎంపీపీగా ప్రకటించడం జరిగింది. ప్రకటించిన తర్వాత మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ప్రిఫరెన్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో కొన్ని ఓసీలకు వచ్చినటువంటి సీట్లను ఆ రోజు మన జిల్లాలో కూడా అన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంకా కొంత ప్రాధాన్యత ఇస్తే బాగుంటుంది, వీళ్ళని దగ్గర చేర్చుకున్నట్టు అవుతుంది అనే ఉద్దేశంతో నేను ఆ రోజు అందరినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఓసీగా ఉన్నటువంటి ఓసీకి అలాట్ అయిన అలాట్ అయినటువంటి ఎంపీపీలు కానీ ఆ రోజు అక్కడక్కడ కొంతమంది ఎక్కువ నాకు నాలుగు చోట్ల ఓసీలకే రావడం జరిగింది ఎంపీపీ. మహానంది, బండాత్మకూరు, వెలుగోడు, ఆత్మకూరు. దాంట్లో నన్ను కూడా రెండు సీట్లు ఇస్తే బాగుంటుంది అని చెప్పడం ఆ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మాకు ఇన్ఛార్జిగా ఉన్నాడు. తర్వాత లేదు ఒకటే ఒకటైతే ఇవ్వగలుగుతాము అని చెప్పి ఆ రోజు చెప్పడం వల్ల అది ఏదో ఒక చోట ఇవ్వాలి కాబట్టి ఆ రోజు శివారెడ్డికి చెప్పిన మాటను కూడా సీఎం గారు చెప్పారనేదో పోదేసి శివారెడ్డి గారి భార్యకి చెప్పినది అది తీసుకుపోయి ఎస్సీ క్యాండిడేట్ మన బీసీలకు ఏమని చెప్తే బీసీలలో లేడీ బీసీ బీసీలు లేరు కాబట్టి ఓసీ లేడీ వచ్చింది కాబట్టి ఓ బీసీ వాళ్ళలో కూడా లేడీ లేదు కాబట్టి ఆ రోజు ఎస్సీకి ఇవ్వాల్సిన ఆ రోజు ఆ రోజు ఇవ్వాల్సి వచ్చింది. కాబట్టి దానివల్ల కొంత మనస్తాపానికి గురై నేనేదో చేశానని చెప్పి నా వల్లనే అది కావాల్సి ఇచ్చాడని ఆయన అపోహలు అపోహపడి కొంత దూరమైన వాట వాస్తవం. దాన్ని ఇప్పుడు కూడా రెక్టిఫై ఆయన కూడా రెక్టిఫై చేసుకున్నాడు, తెలుసుకొని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో మాట్లాడాడు, తెలుసుకున్నాడు.
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు కూడా నేను కూడా రెక్టిఫై చేశాను దాన్ని, ఏ విధంగా జరిగింది ఆ రోజు అనే విషయాన్ని శివారెడ్డి కూడా వివరించడం జరిగింది. నాకు కూడా తెలుసన్నా, నేను కూడా ఆ రోజే వేరే వాళ్ళ ద్వారా మాట్లాడాను నేను అని చెప్పి ఆ మనస్తాపమే చేసింది. కానీ ఆయన పార్టీ వీడలేదు, పార్టీకి ఎక్కడ వ్యతిరేకం చేయలేదు. కాబట్టి మళ్ళీ మేము అన్నదమ్ములు అందరం కలుసుకున్నట్టుగా ఉంది. ఈరోజు మళ్ళీ శివారెడ్డి గారు రావడం వల్ల పార్టీ కూడా బలోపేతం అవుతుంది, ఇంకా మెరుగ్గా బలోపేతం అని ఆశిస్తూ ఉన్నాం. శివారెడ్డి కూడా మళ్ళీ పాతలాగానే పనిచేస్తానని ఆయన కూడా అంటా ఉన్నాడు. లేదన్నా ఏమాత్రం ఇంతకుముందు ఏ విధంగా చేసామో అదే విధంగా ఈరోజు కూడా కష్టపడతాం పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం కష్టపడతాం, మీకోసం కష్టపడతాం అని చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా.